హలో ఫ్రెండ్స్, మనకి రియల్ ఎస్టేట్ ఒక రెండు నెలల నుంచి అమరావతి, గుంటూరు, విజయవాడ మన రాజధాని ప్రాంతంలో కొనేవాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళే కొంటున్నారు. అంటే రీసేలర్లు తక్కువగా వ్యాపారం చేస్తున్నారు. ఆస్తి కొని కొన్నాళ్ళ పాటు ఆపుదాం అనుకునే వాళ్ళు వరకే పొలాలు, స్థలాలు కొంటున్నారు. దాని మీదట ఏంటంటే మనకి మార్కెట్ స్లోగా ఉందని అనుకుంటున్నారు. అది రేపు రాబోయే రోజుల్లో మనకి ఒక్కరు మార్కెట్ కదిలిందంటే రాజధాని బిల్డింగ్స్ మొదలుపెట్టి కడతాం, కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అవుద్ది వచ్చే నెలలో ఏప్రిల్లో. అప్పుడు ఇప్పుడు కొంచెం స్లోగా ఉన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళకి డబ్బులు రేపు బాగా మిగులుతాయి. రేపు ఒకసారి వర్కులు మొదలైన డెవలప్ అవుతుందని అందరూ ఒకేసారి వచ్చినప్పుడు ఇప్పటికే అప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. అది మీకే లాసు. డబ్బులుండి కొనాలనే ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఈ నెల రెండు నెలల్లో మీకు మంచి లాభాలు ఉంటాయి. అలాగని మనం వేరే డబ్బులు అప్పులు తీసుకొచ్చి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం మంచిది కాదు. మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంతే కొనుక్కోండి. అప్పు తీసుకొస్తే ఎక్కువ రోజులు ఆపలేము, ఆపకపోతే తక్కువ అమ్మాల్సి వచ్చింది. అదే సొంత డబ్బులు అయితే మీరు కొన్ని రోజులు రేట్ వచ్చేదాకా ఆపుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. అందుకని అప్పుతో వ్యాపారం చేయకుండా సొంత క్యాష్తోనే ఒక సెంటు కొనుక్కున్నా ప్రాబ్లం ఏం లేదు. చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. లేదా ఒక సెంటు నుంచి వంద సెంట్ల దాకా కొనుక్కోవచ్చు మన ఓపిక. ఈ మధ్యలో వాళ్ళైనా సరే, డబ్బులు ఉన్న వాళ్ళైనా సొంత డబ్బుతో వ్యాపారం చేసుకోండి. మీకు మంచి లాభాలు సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే చాలా డిఫరెన్స్ వచ్చింది. ఈ అమరావతి రాజధాని కానీ, గుంటూరు రాజధాని మధ్యలో, ఇటు విజయవాడ గుంటూరు మధ్యలో ఈ మూడు ఏరియాలు గ్రేటర్ చేయబోతున్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి మంచి డబ్బులే వస్తాయి. సొంత డబ్బుతో బిజినెస్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి.
మనకి ఇంకా గుంటూరు నుంచి తాటికొండ రోడ్డు వరకు వ్యాపారం జరుగుతుంది. మెయిన్ రోడ్డుకి మూడు కోట్లు రెండున్నర కోట్లు ఉన్నాయి. ఇటు దామరపల్లి, పొన్నెకల్లు, లాము ఈ ఏరియాల్లో. రేపు గ్రేటర్ గుంటూరులో పొన్నెకల్లు నుంచి ఇదంతా కలుస్తుంది. ఈ లోపలికి ఈ పది కిలోమీటర్లు చుట్టూ గ్రేటర్ చేస్తున్నారు. అందువల్ల మీకు ఇక సిటీలో ఉన్నట్టేను. సిటీలో రెండు లక్షలు ఉంటుంది, సిటీ బయట యాభై వేలు ఉంటుంది. ఇక్కడ మీకు పదివేలు ఎనిమిది వేలకే వస్తున్నాయి. రేపు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఉంటే ఫ్యూచర్లో ఇవి కూడా గజం ముప్పై నలభై వేలు అవుతాయి. ఎంత భూమి కొన్నా అంతకు మీకు మూడు రెట్లు పెరుగుద్ది. అందువల్ల పొలం కొనగలిగిన వాళ్ళు పొలం కొనుక్కోండి. డొంక ఫేసింగు లోపల అయినా కొనుక్కోవచ్చు, ఏదో ఎటు నుంచి అయినా దారులు ఏర్పడతాయి. అంటే డొంకకి లోపలికి యాభై లక్షల డిఫరెన్స్ ఉంది ఎకరానికి. రోడ్డుకి డొంకకి లక్ష రూపాయలు లక్షన్నర డిఫరెన్స్ ఉంది సెంటుకి. అంటే ఎకరం వచ్చేటప్పటికి కోటి రూపాయల డిఫరెన్స్ ఉంది డొంక ఫేస్కి మెయిన్ రోడ్డు ఫేస్కి కోటి కోటిన్నర డిఫరెన్స్ ఉంది. దాని మీదట మన దగ్గర ఉన్న డబ్బులు ఇన్వెస్ట్మెంట్ భూమి మీద పెట్టాలనుకుంటే ఇదే టైము. గడిచిన ఎనిమిది సంవత్సరాల కంటే కూడా ఇక్కడ నుంచి మూడు సంవత్సరాల్లో చాలా డిఫరెన్స్ వచ్చింది. అందువల్ల భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఈ రెండు నెలల్లో మొదలుపెట్టి చేసుకోండి. నిదానంగా లాభం వచ్చింది అనుకున్నప్పుడే అమ్ముకుంటూ ఉండొచ్చు. రాజధానిలో కూడా నలభై వేల నుంచి డెబ్బై వేలు దాకా చెప్తున్నారు ఫోర్ క్యాపిటల్. నలభై వేలు ఏమో నిడమర్రులో ఉన్నాయి. అరవై ఐదు వేలు, డెబ్బై వేలు, యాభై వేలు ఫోర్ క్యాపిటల్. అనంతవరం, నెక్కల్లు అటు కూడా నలభై వేలు, ముప్పై ఐదు వేలు ఉన్నాయి. ఇంక విడిగా కూడా అప్రూవల్ ప్లాట్లు అయితే అటు నిడిముక్కల కాడ నుంచి ఇటు గుంటూరు వరకు మీకు ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఉన్నాయి కూడా అప్రూవల్ ప్లాట్స్ గజం. ఎటు కొనుక్కున్నా మనకి ఏ రేంజ్లో కొనాలనుకుంటే ఆ రేంజ్లో ఉన్నాయి. కాబట్టి గుంటూరు టౌన్ నుంచి రాజధాని మధ్యలో కొనుక్కుంటే బెస్ట్, తక్కువ డబ్బులు ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఇటు వినుకొండ హైవే వస్తుంది గుంటూరు పొన్నెకల్లు మధ్యగా.
అంటే గుంటూరుకి ఎనిమిది కిలోమీటర్లు, పొన్నికల్లుకి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మధ్యగా ఇలా క్రాస్ అయ్యి వెళ్తుంది. ఈ Bandarupalli, Garigapadu, Damarapalli, Delhi public school, Tatikonda road కాడికి వచ్చి కొప్పురావూరు ఎన్హెచ్ ఫైవ్ అక్కడ ఎక్కుద్ది నాగార్జున యూనివర్సిటీ దగ్గర రాజధానిలోకి ఒక రూట్ వెళ్ళుద్ది. ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఫ్యూచర్లో మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. డెవలప్మెంట్ మెయిన్ రోడ్డు అవుతుంది కాబట్టి. ఇటు వచ్చేటప్పటికి టౌను దగ్గర ఉంటుంది, అటు రాజధాని రెండు దగ్గర దగ్గర అవుతూ ఉంటాయి ఉండే కొద్ది. అందువల్ల రేట్లు అనేవి తగ్గవు. ఇక సిటీ పెరుగుతూ ఉంటుంది, రేట్లు పెరుగుతూ ఉంటాయి. అంతేగాని ఎక్కడో దూరంగా మనం వ్యవసాయ భూమిలాగా కొనుక్కోవాలనుకుంటే మీకు అవైతే వ్యవసాయ భూమిలాగా ఉంచదలుచుకుంటే కొనుక్కోవచ్చు, ఇరవై ఐదు లక్షలు నలభై లక్షలు అట్లా. అవి కూడా ఉన్నాయి. ఈ రాజధానికి గుంటూరు టౌన్కి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అలాంటివి కావాలన్నా చెప్తాం, కొని పెడతాం. లేదు గుంటూరు టౌన్ దగ్గరలో కొనాలంటే కోటి రూపాయల నుంచి మూడు కోట్ల దాకా ఉంటాయి గుంటూరు నుంచి అమరావతికి మధ్యలో, రాజధానికి మధ్యలో. గుంటూరు టౌన్కి అయితే నాలుగు కిలోమీటర్లు బయటికి, అమరావతికి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది నెక్కల్లు అనంతపురంకి. ఈ మధ్యలో భూములు వినుకొండ హైవేకి రెండు కిలోమీటర్లు దగ్గరగా ఉంటాయి. అందువల్ల మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి, మీకు మంచి రిజిస్ట్రేషన్ భూములు ఇప్పిస్తాం. ఏ రేంజ్లో కొనాలనుకునే వాళ్ళకి ఆ రేంజ్లో ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లాభాలు పొందండి. మీరు కష్టపడి సంపాదించుకునే జాబ్ చేసి వ్యాపారాలు చేసి సంపాదించుకునే డబ్బుకి మూడు రెట్లు పెరిగేలాగా మీ కష్టం మీకు మంచి లాభాన్ని ఇచ్చింది. ఉపయోగపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.